మాచర్లలో హై వోల్టేజ్ కారణంగా మున్సిపాలిటీ ట్రాన్స్ఫారాలు కాలిపోవడం వల్ల త్రాగునీటికి ఇబ్బందిని గమనించిన మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహారావు విషయాన్ని కమిషనర్ మరియు పలువురు అధికారులతో మాట్లాడి వెంటనే సమస్యను పరిష్కార మార్గం చూపిన పోలూరు నరసింహారావు చైర్మన్తో పాటు కౌన్సిలర్లు గట్ల కోటిరెడ్డి, దస్తగిరి, మద్దిశెట్టి శ్రీనివాసరావు దగ్గరుండి పనులు చేస్తున్నారు.
మూడు రోజుల నుంచి మరి మా గతకాలం నుంచి మా మాచర్ల మున్సిపాలిటీ పక్కన ఉన్న క్వారీకి రావడం అనేది చాలా ఈ కరెంటు హెచ్చుతగ్గుల గురించి హెచ్చుతగ్గులుగా ప్రకారం రావటం లేదు. కనుక ఏఈ గారు ఇలా మా కరెంటు డిఈ గారు వీళ్ళందరూ కూడా మరి మా కమిషనర్ గారు, మా డిఈ గారు, ఏ మరి వీళ్ళందరూ కూడా మా శాసనసభ్యులు బొమ్మారెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ మూడు రోజుల నుంచి కూడా కష్టపడి దీన్ని ఒక రూట్లో తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో రేపు ఎస్టిమేషన్ వేయటానికి మా మరొక లైను తీసుకోవటానికి మా ఏఈ గారు వస్తున్నారు. అది కనుక కంటిన్యూగా వస్తే ఎండాకాలం వానాకాలం లేకోకుండా మాచర్లకి పుష్కలంగా వాటర్ పుష్కలంగా ఈ మాచర్ల క్వారీ నుంచి క్వారీ నుంచి పీడబ్ల్యూ ఉన్న ట్యాంకులకి కంటిన్యూగా వాటర్ ఇచ్చేసి మాచర్లలో మళ్ళీ బొగ్గవాగు అనుకోకుండా కూడా చేయొచ్చు. బొగ్గ కూడా వస్తుంది అతి త్వరలో, అది కూడా బొగ్గ కూడా వస్తుంది. అది రాకుండా కూడా మనం దీన్ని అది వచ్చేది లేట్ అయింది కాబట్టి దీన్ని ప్లాన్ చేసుకుంటూ మరి మన జేఈ గారు చెప్పినట్టుగా కొన్ని సాయి సేవా సంస్థ సంస్థల కంపెనీ వాళ్ళ వాటి ద్వారా దాన్ని ఖచ్చితంగా మనం ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి, ఎమ్మెల్యే గారి చొరవతోటి ఈ కార్యక్రమం ఖచ్చితంగా మనం మాచర్లో ప్రజలు ఇబ్బంది పడుకోకుండా వాటర్ ఫిక్స్డ్గా ఇద్దాం ఇవ్వచ్చు అనేది ఈ లైన్ వస్తే మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ మూడు రోజుల నుంచి చేసిన మా ఆఫీసుల మొత్తానికి కూడా మా మున్సిపల్ తరఫున ధన్యవాదాలు. ఖచ్చితంగా మరి దీన్ని రాబోయే రోజుల్లో ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి మా కమిషనర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ దీన్ని మా యుద్ధపరికంగా ప్రెస్టేజ్గా తీసుకొని ఈ కార్యక్రమం బిగిన్ చేసాం. ఖచ్చితంగా జరుగుతుంది. రేపు రేపు ఎస్టిమేట్స్ వేయించుకుంటే కనుక ఆ ఎస్టిమేట్స్లోనే ఏఈ గారు వస్తున్నారు, ఎస్టిమేట్స్లోనే తేలిపోతుంది. ఖచ్చితంగా తీసుకొని దాన్ని దిగ్విజయం చేస్తామని చెప్పేసి చెప్తున్నాం.
మాచర్ల కెనాల్ పంప్ హౌస్ దగ్గర నుంచి మనకి క్వారీ సైట్ గాను మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్న పంప్ హౌస్కి పంపింగ్ చేసుకుంటూ ఉన్నారు డైలీ. ఈ రెండు మోటార్లు ఫిఫ్టీ ఫోర్ హెచ్పి కెపాసిటీతో ఉన్నవి. వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ కారణంగా కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది. అందుకని మనం వాటర్ సప్లై అనేది కొంచెం స్టార్ట్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆగుతా స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆగుతా జరుగుతుంది అనమాట. ఇప్పుడు మన చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు, కమిషనర్ గారి ఆదేశాల మేరకు, మా డిఈ గారు ఈ గారి యొక్క పర్యవేక్షణతో ఏడీ గారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఈ వోల్టేజ్ ప్రాబ్లమ్ని ప్లస్ ఈ ట్రాన్స్ఫార్మర్ని కూడా మార్చుకొని ప్రజెంట్ రన్నింగ్లోకి తీసుకొచ్చామండి. ఇది కాకుండా కూడా ఆల్టర్నేటివ్ లైన్ మన right canal, N S right canal పైనుంచి వేరే లైన్ ఏదన్నా ఏర్పాటు చేసుకుని గ్రావిటీ ద్వారా క్వారీ సైట్కి చెరువుకి నిండేలాగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి సార్. ఈ సర్వే టీంని రేపొద్దున తీసుకొచ్చి ఎస్టిమేట్ చేసి అమృత్ టూ పాయింట్ జీరోలో కానీ ఏఐబి స్కీమ్లో కానీ ఈ పైప్ లైన్ దానికి సంబంధించిన వర్క్ చేసేలాగా ప్రయత్నం జరుగుతుంది సార్.